హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి హైవేకి దగ్గరగా అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్ ఒక మంచి rental property రన్నింగ్ రెంట్స్ తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఇల్లు అనేది పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు. మొత్తం మనకి ఆరు షాపులు అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ షాపు. ఇదే విధంగా మొత్తం మనకి ఆరు షాపులు ఉన్నాయి. ప్రస్తుతానికి ఒక్క షాప్ మాత్రమే ఖాళీగా ఉందండి. మిగతా ఐదు షాపులు ప్రస్తుతానికి రన్నింగ్ లో ఉన్నాయి. ఈ షాప్ కూడా బుక్ చేసుకున్నారు, ఇంకా రెంట్స్ వాళ్ళు రాలేదు. సో మనకి పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు, ఇంటి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు. ఇది ఉత్తరం సందండి, ఇది ఆరు అడుగుల సందండి. మీకు నడవడానికి వాటికి చాలా బాగుంటుంది. సో మొత్తం మనకి ఈ విధంగా షట్టర్స్ అయితే ఉంటాయి. ఏ షాప్ కి ఆ షాప్ గా సపరేట్ గా సబ్ మీటర్లు అయితే ఉన్నాయండి. మొత్తం మనకి నాలుగు మీటర్లు అయితే ఉన్నాయి. మెయిన్ మీటర్లో నాలుగు సర్వీసులు ఉన్నాయండి. ఒక్కొక్క షాప్ కి సుమారుగా ఏడు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఫ్రంట్ ఉన్న షాపుకి మాత్రం పదివేల రూపాయల రెంట్ ఉందండి. సో మొత్తంగా మనకి నలభై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వచ్చే ఒక మంచి ప్రాపర్టీ ల్యాండ్ కాస్ట్ గానే సేల్కి వచ్చిందండి. విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చింది. హైదరాబాద్ హైవే నుంచి నాలుగో ఇల్లేనండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్. ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇంటి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు. సో మొత్తం మనకి ఆరు షాపులు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ వచ్చింది. పైన వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన ఈ హౌస్ అనేది రేకుల షెడ్ ఇల్లు అండి. ఇది తూర్పు సందు, ఈ పక్కన ఇది ఉత్తరం సందు. సో ఇదంతా కూడా మనం వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ ప్రాపర్టీని తీసుకుని రెంటల్ ప్రాపర్టీగా అంటే ఇన్వెస్ట్మెంట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒకే గోడంగా కూడా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై రెండు వెడల్పు ఉంటుంది. లోతు అనేది డెబ్బై రెండు లోతు అండి. ఇరవై రెండు రోడ్డు ఫేసింగ్ విడ్త్, డెప్త్ అనేది సెవెంటీ టూ ఉంటుంది. మొత్తంగా నూట డెబ్బై ఆరు గజాల ల్యాండ్ అండి ఇది. గజం స్థలం ఎనభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగనే రేటు పెద్దగా వేరియేషన్ ఉండదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ అంటే సర్వీస్ ఛార్జ్ ఉంటుందండి. త్రీ మంత్స్ వరకు మాకు సర్వీస్ ఉంటుందండి. మా సర్వీసు విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఏ ప్రాపర్టీ ఫైనల్ చేసుకున్నా కూడా ఫైనల్ గా వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి. అది బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మేము ప్రమోషన్ యాడ్ చేస్తామండి. అంటే డైరెక్ట్ గా మీ కాంటాక్ట్ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. డైరెక్ట్ గా కస్టమర్స్ అంటే బయర్స్ మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదండి. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేదు మాకు మీడియేటర్ కావాలి, మీరే మా ప్రాపర్టీని సేల్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. సో మీ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మరియు వీడియో మాకు ఇస్తే మేము తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా twenty five lakhs to hundred C R వరకు కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, విజయవాడ చుట్టుపక్కల ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలంటే మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు. మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, లేదంటే మీ దగ్గర మెటీరియల్ ఉంటే మా దగ్గర లేబర్ని మీకు పంపించాలంటే లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే చేయిస్తాము, ఫైనాన్స్ కావాలన్నా కూడా చేయిస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.